సిరికొండ మండల కేంద్రంలోని కిడ్స్ పార్క్ స్కూల్లో ఘనంగా సైన్స్ డేను నిర్వహించారు. అంతకుముందు పాఠశాల కరెస్పాండెంట్ జాకిర్ హుస్సేన్ సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి అతను చేసిన సేవల గురించి, రామన్ ఎఫెక్ట్ గురించి విద్యార్థులకు వివరించారు. విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థాయిలో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు చేసిన ప్రాజెక్టులు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఆసిఫ్ తదితరులు పాల్గొన్నారు.
ఫ్రూట్స్ కానీ, నెక్స్ట్ ఇంకా ఏంటి, నెక్స్ట్ శాండీ సాయిల్ అంటే ఏవి కూడా ఏ పంటలు కూడా గ్రో అవ్వవు.
శాండీ సాయిల్ శాండీ సాయిల్లో ఏం కావు, ఎందుకంటే అవి వాటర్ని అబ్జర్వ్ చెయ్యలేరు.
అది వాటర్ని ఎక్కువగా అబ్జర్వ్ చేయలేవు ఉన్నాయి, ఓకేనా? ఇది black soil, red soil, sandy soil, alluvial soil, ఓకేనా?
మన పంటలు ఏం వస్తాయి మనకి సాయిల్లో? మనకి ఏమవుతుంది? అగ్రికల్చర్. అగ్రికల్చర్ అంటే పంటలు. మనకు రైస్ వచ్చేది బ్లాక్ సాయిల్ గురించి, ఓకేనా? ఇప్పుడు మనకి అరౌండ్గా చూస్తే ఓన్లీ బ్లాక్ సాయిలే కనిపిస్తుంది.
ఏ కలర్ అయింది? అవునా? ఇప్పుడు చూద్దాం మనం మళ్ళీ దీంట్లో యాసిడ్ బేస్ వేస్తాం కొంచెం. ఏ కలర్ అయింది?
Red colour.
Red colour అయింది, అవునా? నెక్స్ట్ దీంట్లో లెమన్లా సిట్రిక్ యాసిడ్ ఉంటుంది, తెలుసా మీకు? ఇంట్లో అంత అద్దు, కొంచెంలో వేసి చూద్దాం మనము.
పసుపు కలర్ ఉంది.
చూడండి మళ్ళీ ఏ కలర్కి వచ్చింది? అవునా? వస్తుందా? కంప్లీట్గా వస్తుంది. ఏ కలర్ వచ్చేసింది? అవునా?